నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఘనంగా కాకినాడ టీమ్ హాస్పిటల్లో నేషనల్ ఉమెన్స్ హార్ట్ డే. హృదయ సంబంధిత వ్యాధులు తరచుగా మహిళల కంటే పురుషుల్లో ఎక్కువ అన్న ప్రముఖ cardiologist doctor Adinarayana. Compressor biogas plant ఏర్పాటుకు అనువైన స్థలాలు గుర్తించాలి. ఇంటిగ్రేటెడ్ కంప్రెస్ బయోగ్యాస్ ప్లాంట్ను రిలయన్స్ సంస్థ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటుకు ఒప్పందం కుదుర్చుకుందన్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు మార్చి ముప్పై ఒకటిలోగా ఈ శ్రమ్ పోర్టల్ నందు నమోదు చేసుకోవాలి. కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. డీటెయిల్స్ చూస్తే, కాకినాడ ఐడిఏ ఆధ్వర్యంలో స్థానిక టీమ్ ఆసుపత్రిలో జాతీయ హృదయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రముఖ హృదయ సంబంధ వ్యాధుల వైద్య నిపుణులు డాక్టర్ ఆదినారాయణ ఆధ్వర్యంలో నలభై ఐదు మంది మహిళలకు గుండెకు సంబంధించిన పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా కార్డియాలజిస్ట్ డాక్టర్ ఆదినారాయణ మాట్లాడుతూ, మన దేశంలో మహిళల్లో సంభవిస్తున్న ఐదు మరణాలలో ఒకరికి హృదయ సంబంధ వ్యాధులు కారణమని కనుగొనబడిందని అన్నారు. హృదయ సంబంధ వ్యాధులు తరచుగా మహిళల కంటే పురుషుల్లో ఎక్కువగా ఉంటుందని, మహిళల్లో గుండె ఆరోగ్యం తరచుగా గుర్తించబడదని తెలిపారు. అనంతరం కాకినాడ ఐడిఏ కార్యదర్శి డాక్టర్ అడ్డాల సత్యనారాయణ మాట్లాడుతూ, ఈ రోజుని సాధారణంగా నేషనల్ వేర్ రెడ్ డే అని పిలుస్తారని, ఫిబ్రవరిలో మొదటి శుక్రవారం జరుపుకుంటారని, ఈ సంవత్సరం ఫిబ్రవరి ఏడున జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Sai Karthik, doctor V V Rao, doctor Seeras, doctor Padmavathi, doctor Srivalli, doctor Nagendra, మహిళలు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు నాగమల్లి జంక్షన్లో టీమ్ హాస్పిటల్లో నేషనల్ ఉమెన్ హెల్త్ డే సందర్భంగా ఈవేళ ఇక్కడ మహిళలకి గుండెకి సంబంధించిన వైద్య చికిత్సా శిబిరం నిర్వహించడం జరిగింది. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఆదినారాయణ గారు ఈవేళ చాలా ఉమెన్ అంటే స్త్రీలలో ఈ హార్ట్కి సంబంధించిన ఈ విషయాలు, ఈ కేర్ ఎలా ఉండాలో కూడా ఆయన చెప్పడం జరిగింది. ఒకసారి మీడియా మిత్రులందరూ కూడా ఆయన విషయాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ కూడాను నేషనల్ ఉమెన్స్ హార్ట్ డే శుభాకాంక్షలు. ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే సాధారణంగా మహిళలలో పురుషుల్లో పోల్చుకుంటే మెనోపాజ్ వరకు కూడాను కొంచెము హార్ట్ అటాకులు పురుషులతో పోల్చుకుంటే కొంచెం తక్కువగా ఉంటాయి. కాకపోతే ఒక్కసారి మెనోపాజ్ తర్వాత దాదాపు పురుషులతో సమానంగా కూడాను మహిళలు కూడాను ఈ గుండెకి సంబంధించిన జబ్బులు రావడానికి ఎక్కువ అవకాశంగా ఉంటుంది. కాకపోతే ఈ మధ్య కాలంలో మన జీవనశైలిలో విపరీతమైన మార్పుల వలన మన ఆహారపు అలవాట్లు కానీ, స్ట్రెస్ కానీ, లేకపోతే ఈ ఒబిసిటీ వల్ల కానీ, దానివలన మనము థర్టీ ఫార్టీస్లలో కూడాను ఈ ఆడవారికి అనేది గుండె జబ్బులు రావడం చూస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ ఒకటే చెప్పుకుంటున్నాను, ఏంటంటే ఆడవారికి హార్ట్ అటాక్ రాననేది రాదనేది ఒక అపోహ. బట్ ఆడవారికి కూడాను ఈ మధ్య కాలంలో మన ఆహార అలవాట్ల వల్ల కానీ, మన జీవనశైలి కానీ ఆడవారికి కూడా హార్ట్ అటాక్లు చాలా ఎక్కువ అవుతున్నాయి. దానికి అందరూ కూడాను ఆహార అలవాట్లు మార్చుకొని, అందరూ వ్యాయామం చేస్తూ, అలాగే స్ట్రెస్ను తగ్గించుకొని, ఓకే మంచి ఆహారం తీసుకుపోవటం తీసుకోవడం వలన, మంచి జీవన శైలిని అలవాటు పరచుకోవడం వలన ఈ గుండె జబ్బులు అనేది చాలా వరకు మనం తప్పించుకోవచ్చు. సో దీనివల్ల అందరికీ అందరికీ మేలు చేకూరుతుంది. Thank you.